హుహు.
కానీ ఫుల్ గ్యారంటీ, పక్కా గ్యారంటీ మేడం గారు.
గ్యారంటీ. ఆ!
ఫుల్ సైజ్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటది.
అవును. జీవా.
ఇది మన ఓన్ బ్రాండ్, స్పన్ క్వాలిటీ అండి.
ఉందండి. ఆ!
స్ట్రైట్ ఉంటాయి, చాలా యూనిక్ గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో. అదే వెరైటీలో మనం ఇలాగా ఈ ఒక ఐటమ్ ఈ విధంగా వస్తుంది అన్నమాట.
హ్మ్. నీట్‌గా ఉంది. ప్యూర్ జార్జెట్ వచ్చింది.
వెయ్యి డెబ్బై. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మలై కాటన్ అమ్మ. ఇది సిక్స్ బై సిక్స్ ఆరు, ఇది టెన్ బై టెన్ అండి. ప్యూర్ కాటన్ అండి మేడం గారు. కాటన్ లో లెనిన్ ఫ్యాబ్రిక్, చాలా రీజనబుల్ ప్రైస్, వెరైటీగా ఉంటది.
ఆ!
డిజైనింగ్ కూడా చాలా neat.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈ రోజు మనం భాను టెక్స్టైల్స్కి వచ్చామండి. భాను టెక్స్టైల్స్ పూర్తి అడ్రస్ వచ్చేసి Rajahmundry J N road, Reliance Digital and Bajaj Electronics మధ్య వీధిలో ఉంటుందండి భాను టెక్స్టైల్స్.
కాటన్ శారీస్కి పెట్టింది పేరు భాను టెక్స్టైల్స్. మనం కాటన్ శారీస్లో చాలా మోడల్స్ ఈ షాప్ నుండి చూస్తున్నాం. ఇప్పుడు Chanderi, Kota cotton, mulmul cotton, tie and dye, batik, shibori cotton dress materials, party wear dress materials, premium క్వాలిటీలో కాటన్ ఫ్రాక్స్, మంచి క్వాలిటీ బెడ్షీట్స్, బ్రాండెడ్ నైటీలు, వీళ్ళ సొంత బ్రాండ్ జీవా బ్రాండ్ నైటీలు చూద్దాం రండి. సింగిల్ పీసు ఎక్కడికైనా కొరియర్ ఉందండి. ఇక్కడ అన్ని మంచి క్వాలిటీలో ఉంటాయి. అలాగే కలర్ కూడా గ్యారంటీ ఉంటుందండి. అవేంటో ఇప్పుడు అన్ని మోడల్స్ చూద్దాం రండి.
నమస్తే అండి. మన భాను టెక్స్టైల్స్లో ఇవాళ వరకు మనం కాటన్ సారీస్ చూసాం, ఫ్యాన్సీ సారీస్ చూసాం. ఇప్పుడు కొత్తగానే మనం కాటన్ ఫ్రాక్స్ పెట్టామండి పిల్లలకి, ఎక్స్ట్రాడినరీ ఐటమ్స్.
ఆ! ఆ!
నేను ఒక్కొక్కటి చూపెడతాను చూడండి. దీని ప్రైస్ కూడా మీరు నమ్మశక్యంగా అన్నట్టుగా ఉంటుంది. ఇది క్వాలిటీ ప్యూర్ కాటన్ అండి మేడం గారు.
అవును. Pure cotton.
దీని కాస్ట్ వచ్చి ఐదు వందల ఎనభై ఎనిమిది, మనకి ఐదు వందలు పడుతుందండి. Five hundred rupees pure cotton అండి.
Pure cotton.
మీకు ఈ రేటుకి కాటన్ ప్యూర్ కాటన్ అన్నది ఎక్కడా కూడా దొరకదండి.
ఆ!
మొత్తం అన్ని ఐటెంలు కూడా కేవలం ప్యూర్ కాటన్ అండి. ఫ్రాక్స్ చూడొచ్చు మీరు. ఇది ఖద్దరండి. ఇది మనకి సైజ్ వచ్చండి సిక్స్టీన్, అంటే ఆరు నెలల పాప కాడి నుంచి సిక్స్టీన్ ఇయర్స్ దాకా ఫ్రాక్స్ ఉంటాయండి మన దగ్గర.
స్టార్టింగ్. ఆ! హుహు.
వాషబుల్, పిల్లలకు కూడా చాలా హాయిగా ఉంటుందండి.
ఆ!
అసలు మెటీరియల్ చాలా హాయిగా ఉంటుంది.
అవును.
మీకు క్వాలిటీ వైజ్ అంటే మన కాటన్లో ఉన్న పట్టు వల్ల మనం ఇది తీసుకురావడం జరిగిందండి.
అవును. ఈ ఈ ఫ్రాక్స్ కూడా అదే క్వాలిటీలో ఉన్నాయండి.
ఈ ఫ్రాక్స్ అవునండి, మంచి క్వాలిటీ తీసుకొచ్చానండి.
మంచి క్వాలిటీలో వచ్చాయి. ఆ!
చాలా యూనిక్గా ఉన్నాయి వెరైటీస్. ఈ ఐటమ్ కాకుండా మనకి ఇదిగోనండి, ఇందులో డిఫరెంట్ కొద్ది ఫ్యాన్సీ అండి. ఇది లెనిన్ బేస్ అండి.
ఫ్యాన్సీ.
ఇది వచ్చి మనకి ఫ్రాక్ ఎలా ఉంటుందండి, ఫైన్ కోట్ వస్తుందండి.
పైన కోట్ వస్తుంది. ఆ!
ఇది ఖద్దరండి మేడం గారు, మీరు చూడండి.
ఈ ఖద్దరు వచ్చింది. అవును. ఖద్దరు వచ్చింది.
ఖద్దరండి ఇది. ఏమండి?
ఇప్పుడు ఖద్దరు ఫ్రాక్స్ ఎక్కడ వస్తున్నాయండి? ఇది ఖద్దరు వేసుకుంటే ఇంక ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుందండి ఇది.
అవునండి, యా అది ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ అండి.
ఫ్రాక్.
కాటన్లో లెనిన్ ఫ్యాబ్రిక్.
లెనిన్. ఓ బాగుంది.
ఇప్పుడు నేను షర్ట్ వేసాను కదండి, దీనికి మనకి ఏంటంటే స్టార్చ్ పెట్టాం, దీనికి కూడా స్టార్చ్ పెట్టుకుని స్టిఫ్గా ఉంటుంది.
అవునవును. అవును.
కానీ పిల్లలకి కదండి సాఫ్ట్ మెటీరియల్ కావాలి. ఇది కూడా ఎక్స్ట్రాడినరీ ఐటమ్ మేడం గారు, చాలా బాగుంటుంది ఫ్రాక్స్.
అవును.
ఇదంతా కూడా ప్యూర్ కాటన్ మీకు మొత్తం అంతా కూడా ఓన్లీ కాటన్ ఫ్రాక్స్ ఏనండి.
ప్యూర్ కాటన్ వచ్చింది. అవును. ఆ!
డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇందులో మరెన్నో రకాలు ఉన్నాయండి.
ఆ! ఆ!
ఇది చూడండి మేడం గారు, ఇది
క్రష్ వచ్చిందండి కాటన్.
ప్యూర్ లెనిన్ అండి, Pure linen.
లెనిన్.
మీకు ఇంకోటి అమ్మా, దీని కాస్ట్ దీని కాస్ట్ నాలుగు వందల తొంభై రూపాయలండి, ఫోర్ నైంటీ.
ఆ! ఆ! హుహు. నాలుగు తొంభై అండి. ఆ!
మీకు ఏది కూడా ఎయిట్ హండ్రెడ్ దాకా కూడా వెళ్దు మేడం గారు.
ఉమ్,
ఇది మ్యాక్సిమం ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్. నేను చూపించే వెరైటీ అంతా కూడా చాలా రీజనబుల్ ప్రైస్.
ఉమ్,
ఇందులోనే మనకి చాలా వెరైటీ ఉంది, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వెరైటీసేనండి. అందులోని చికెన్ వర్క్లోని అంత ముందు కూడా వేసాను.
అవును.
ఇందులో కూడా మనకి వెరైటీస్ కలర్స్ అవి ఉన్నాయండి చికెన్ వర్క్లోని.
చికెన్ వర్క్లో చాలా మోడల్స్
చాలా బాగా. అవునండి. ఇందులో చూడండి, వైట్ మీద సింపుల్ గా చిన్నపిల్లలకి ఎంత నీట్ గా ఉంది అసలు.
నీట్గా ఉందండి.
సమ్మర్ ఎంత బాగుంటది అంటే పిల్లలకి హాయిగా ఉంటది.
అవును, హాయిగా ఉంటుందండి.
అవును, మోడల్ గా కూడా ఉంటది.
మోడల్ మోడల్ ఉందండి.
చాలా మంది ఇప్పుడు మళ్ళీ ఈ ఫ్రాకులు చాలా ట్రెండీగా వాడుతున్నారండి.
అవునండి.
ఇది చూడండి, ఇది క్రషడ్ కాటన్ అంటారు దీన్ని.
ఉహుం.
ఎంత యూనిక్ గా ఉందో చూడండి. ఈ కాటన్ కొద్దిగా క్రష్ లాగా ఉంటది.
బాగుందండి, నీట్గా ఉంది. ఫ్రెష్లా వస్తుందండి.
చిన్నపిల్లలకి చాలా యూనిక్ గా ఉంటదండి ఐటమ్.
అవును,
ఎంత ఎక్స్ట్రాడినరీ వెరైటీ ఇది. ఇందులోనే మనకు చూడండి, ఈ వెరైటీ చూడండి ఎంత నీట్ గా ఉందో. ఇది కూడా లైన్స్ వచ్చి ప్యూర్ కాటన్ అండి.
లైన్స్ వచ్చాయండి. ఇది కూడా ఖద్దరండి.
అసలు మీ కలర్లు షేడ్ అవటం కానీ అటువంటివి ఏమి ఉండవు మేడం గారు.
ఉమ్,
ఇందులోనే మనకు పెద్ద సైజ్ కూడా ఉన్నాయండి ప్యూర్ కాటన్లోని.
ఉమ్,
అవి కూడా ఒకసారి చూపెడతాను ఫ్రాక్లు, కాటన్ ఫ్రాక్స్. ఇదిగోండి మేడం గారు, ఇది మనకు వచ్చి పన్నెండేళ్ళు నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు పిల్లలకండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీని కాస్ట్ చెప్తాను చూడండి, ఇది ఆరు వందల తొంభై రూపాయలండి.
ఉహుం. ఆరు వందల తొంభై అండి.
ఆరు వందల తొంభై ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వచ్చింది.
ఈ ప్రైస్కి మీకు ఎక్కడా కూడా కాటన్ ఫ్రాకులు అన్నాయి దొరకవు మేడం గారు ఈ రేట్లకి.
ఆ,
నేను ఇవన్నీ కూడా చూసే నేను ఈ ఐటమ్ని సెలెక్ట్ చేశాను. చూడండి అసలు ఎంత నీట్గా ఉన్నాయి.
బాగుంది. ఇది కూడా కాటన్లో వచ్చిందండి.
అవునండి, చాలా బాగుంటుందండి.
మోడల్ బాగుంది.
ఇది కూడా అంతేనండి, ఆరు వందల తొంభై రూపాయలండి. డిఫరెంట్ కూడా ఉంటుంది ఫ్రాక్స్లో కూడా చాలా డిఫరెంట్ అండి ఐటమ్.
ఆ,
ఇది కూడా చూడండి, రౌండ్ నెక్ ఇచ్చాడు, ఎంత నీట్గా ఉంది. దీని కాస్ట్ వచ్చి కొద్దిగా ఎక్కువ అండి, ఇది ఏడు వందల యాభై రూపాయలండి.
హిప్ ఎలాస్టిక్ ఇచ్చాడండి. ఈ విధంగా అయితే ఎలాస్టిక్ ఇచ్చాడండి హిప్.
అవునండి, అందులోనే కొద్దిగా పెద్ద సైజు వచ్చిందండి. అవునండి, ఇది నడుము దగ్గర మనకి ఇలాగ ఎలాస్టిక్ ఇచ్చారండి, సాగడానికి ఉంది.
ఆ, అవును. ఆ,
ఇందులోనే మనకి పెద్ద సైజు వచ్చింది అనుకోండి, దాని కాస్ట్ వచ్చి ఎనిమిది వందల యాభై అలా ఉంటుందండి.
ఆ,
అదే హైయెస్ట్ ప్రైస్ అండి.
ఆ,
హైయెస్ట్ ప్రైస్ అంటే అదే. మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ మాట కాటన్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఫ్రాక్స్లోని.
ఆ. ఇది కూడా నెక్ మోడల్ ఇలా.
అవునండి, ఇదన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. డిజైనింగ్ చూడండి మేడం గారు, మీరు చూసి ఇదన్నీ కూడా డిజైనింగ్ చూడండి, చాలా యూనిక్గా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది.
ఉమ్,
మేడం గారు ఇది చూడండి, తక్కువలో కూడా కావాలన్నారండి మొన్న, దాని గురించి తీసుకొచ్చింది.
ఉమ్, ఉమ్.
ఈ కాటన్ ఫ్రాక్ వచ్చి మనకి రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి, టూ ఫిఫ్టీ. క్వాలిటీ వైజ్ చూడండి, అసలు ఎక్స్ట్రాడినరీ వెరైటీ చిన్నపిల్లలకి.
క్వాలిటీ బాగుందండి. ఆ, మోడల్ కూడా బాగుందండి.
టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ ఆ రేంజ్ అండి. ఇదంతా కూడా టూ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అండి ఈ ఐటమ్.
ఆ, ఆ,
డిజైన్స్ అంటారా, అసలు ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ వచ్చినాయి మేడం గారు చిన్నపిల్లలకి, చాలా మంచి డిజైన్స్.
బాగున్నాయండి.
అసలు ఐటమ్ కూడా చాలా యూనిక్ ఐటమ్ అండి ఇదంతా కూడా. అసలు డిజైనింగ్ కూడా చాలా మంచి డిజైనింగ్ అండి.
ప్రతి దానికి కూడా కాటన్ లైనింగ్ వచ్చిందండి.
కాటన్ లైనింగ్ వస్తుందండి, ప్రతి దానికి వస్తుంది. ప్యూర్ కాటన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి.
అవును.
డిజైనింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది మీకు.
నీట్గా ఉందండి.
అవునండి,
మోడల్కి మోడల్ ఉంది, కాటన్ ఉందండి. లోపల లైనింగ్ కూడా ఇచ్చారు, కాటన్ లైనింగ్.
అవునండి. చూడండి లినిన్ బేసు మేడం గారు.
ఇది బాగుందండి, క్రషింగ్ వచ్చింది, మెరుపు వచ్చిందండి దీనికి, బాగుందండి.
అవునండి, లైట్ షైనింగ్ సరే ఎక్స్ట్రాడినరీ అండి.
అవును అవును, షైనింగ్ వచ్చిందండి, బాగుందండి.
ఇది షైనింగ్ ఉంటుందండి మేడం గారు. ఇది మీకు షైనింగ్ ఉంటుంది, అలాగని గుచ్చుకోదు.
పాకెట్లు కూడా వచ్చాయండి. అవును, లైనింగ్ ఇచ్చాడు.
పిల్లలకి లోన్ కూడా ప్యూర్ కాటన్ లైనింగ్ అండి.
అవునండి,
ప్యూర్ కాటన్ మీకు చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మీకు చాలా నీట్గా ఉంటుంది.
అవును. ప్రతి ఫ్రాక్ కూడా లైనింగ్ ఇచ్చాడు ప్యూర్ కాటన్ లో.
అవునండి. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ మేడం గారు, నాలుగు వందల యాభై రూపాయలు, ఫోర్ ఫిఫ్టీ మాత్రమే, కేవలం ఫోర్ ఫిఫ్టీ అండి.
ఆ, ఆ, అవును, బాగుంది.
ఈ ప్రైస్కి మీకు ఈ క్వాలిటీలు ఎక్కడ దొరకదండి మార్కెట్లో. కానీ మన దగ్గర మేడం గారు నైటీస్ కూడా ఉంటాయి, తక్కువ నుంచి ఎక్కువ దాకా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవి నైటీలు వచ్చి మనకి ఇది వన్ ఎయిటీ అండి.
ఉమ్,
ఇందులోని ఇంకా తక్కువ ఉందండి.
ఉమ్,
అంటే నేను అది కేవలం హోల్సేల్ వాళ్ళకి ఇస్తాను వన్ సిక్స్టీ ఫైవ్, కానీ full guarantee, full guarantee.
ఉమ్. Full guarantee, colour guarantee,
ఇందులో డిజైన్స్ అంటారా, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఏది కానీ పక్కా గ్యారంటీ మేడం గారు, Full guarantee అండి.
guarantee, colour guarantee.
చాలా యూనిక్గా ఉంటుంది ఐటమ్, బాగుంటుందండి.
Length width కూడా పెద్దగానే ఉందండి, బాగుందండి. ఉమ్, ఉమ్,
ఫుల్ సైజ్ వస్తుందండి. ఇందులో నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి.
ఉమ్,
అది వచ్చి మనకి దాని తర్వాత కాస్ట్ వచ్చి మనకి మూడు వందల రూపాయలు ఆ రేంజ్లో చూపెడుతున్నాడు మేడం గారు.
ఉమ్,
ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అండి నైటీస్.
ఉమ్. నెక్ మోడల్ వచ్చిందండి, బటన్ వచ్చింది.
అవునండి, అన్ని డిఫరెంట్ మోడల్ ఉంటుందండి. ఇది వచ్చి త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లోకి వెళ్తామండి ఈ వెరైటీ కావాలండి. ఆ తర్వాత వెరైటీ వచ్చి మనకి త్రీ ఎయిటీ త్రీ నైంటీ ఆ రేంజ్లోనండి ఇది.
ఉమ్.
ఇది కూడా చాలా బాగుంటుంది. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను, ఇది కూడా ఒక్కసారి చూడండి మేడం గారు.
బ్రాండ్స్లో వచ్చాయండి,
అంతా బ్రాండెడేనండి.
బ్రాండెడ్ వచ్చింది, ప్యూర్ కాటన్ వచ్చిందండి.
ఫుల్ ఎంత వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
నెక్ మోడల్ అది బాగుంది, నీట్గా ఉందండి స్టిచ్చింగ్ అది నీట్గా ఇచ్చి.
అవునండి, చాలా నీట్గా ఉంటుందండి. ఇది నాలుగు వందల రూపాయలు దాటిన కాడి నుంచి ఇవ్వండి.
ఉమ్,
ఈ ప్యూర్ కలంకారీ అండి మనకి నాలుగు వందల యాభై రూపాయలు అలా పడుతుంది.
ఉమ్.
ఇది కూడా చాలా బాగుంటుందండి ఐటమ్.
జైపూర్ కాటన్, ఇది జైపూర్ కాటన్ వచ్చింది.
అవునండి, జైపూర్ కాటన్ అండి.
ఉమ్,
అందులోనే మనకి ఇంకా యూనిక్ వెరైటీ కావాలంటే ఐదు వందల రూపాయలు మనకి ఐదు పాతికి ఐదు యాభై అలాగండి, ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉంటుందండి.
ఉమ్. ఇది ఇంకా బాగుందండి, మెత్తగా వచ్చిందండి.
ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇంకా ఈ జీవా అన్న బ్రాండ్ ఉంది కదండి, ఇది మన ఓన్ బ్రాండ్ అండి.
అవును, జీవా. ఓకే.
ఎక్కడి నుంచో మనం బ్రాండ్ పెట్టించుకున్నాం.
ఆ,
అంటే ఈ లోపులో అంతా కూడా మనం బ్రాండ్ కింద కాకుండా మామూలుగానే సేల్ చేసేస్తాం. ఇక్కడ నుంచి జీవా ఉన్నది, జీవా వెరైటీ అంతా కూడా మనదేనండి, మన సొంత బ్రాండ్ అండి ఇది.
జీవా ఉంది. ఉమ్,
ఏది కానీ ఫుల్ గ్యారంటీ అండి ఈ జీవా వెరైటీ ఏది కానీ.
ఉమ్,
ఏమండి చాలా బాగుంటుందండి, చాలా యూనిక్గా ఉంటుంది ఐటమ్. అందులో మనకి ఈ స్పన్ క్వాలిటీ కూడా ఉందండి. ఇదిగోండి, ఇది స్పన్ క్వాలిటీ అండి, స్పన్ క్వాలిటీ అండి.
ఉమ్. ఇది స్వర్ణ క్వాలిటీ వచ్చిందండి. ఉమ్.
ఇది చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ కూడా చాలా ఎక్కువ ఇష్టపడతారండి.
దీన్ని కూడా చాలా మంది ఇష్టపడతారు, లైట్ వెయిట్ గా ఉంటుంది, స్వర్ణ అన్ని బాగుంటుంది.
ఇందులోనే చూడండి లైట్, ఇప్పుడు డార్క్ వేసాను కదండి, లైట్ ప్యాటర్న్ వేస్తున్నానండి అందులో స్పన్లో.
ఉమ్. అవునవును. ఉమ్,
ఇది ఆల్ఫైన్ క్వాలిటీ అంటారు మేడం గారు. ఈ క్వాలిటీ కూడా ఒక్కటి ఓపెన్ చేస్తాను చూడండి.
ఉమ్, ఉమ్,
ఈ ఐటమ్ చూడండి, చాలా యూనిక్గా ఉంటుంది.
ఉమ్.
చిన్న డిజైన్స్ వస్తాయి, మంచి కలర్స్ వస్తాయి, ఫుల్ గ్యారంటీ మేడం గారు.
ఓ, ఇది ఇంకా బాగుందండి, నీట్గా ఇచ్చాడు వర్క్.
దీని మీద ఎప్పుడు కూడా ఒకరు గుర్తుపెట్టుకోండి, మన బ్రాండ్ అయితే ఇక్కడ దీనిపైన జీవా అని ఉంటుందండి.
జీవా వస్తుంది,
ఆ జీవా బ్రాండ్ మందమంటాడు బాను వరల్డ్ జీవా వర్క్ ఫుల్ ఇది అంతా కూడా మీకు పక్క guarantee work.
నెక్కకు వచ్చాడండి. ఉమ్,
Ordinary wash, machine wash వేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
చాలా యూనిక్ గా ఉంటది. ఐటమ్లు అన్నీ కూడా అలాగే ఉంటాయండి. డిజైనింగ్ పీసులు అన్నీ కూడా చాలా బాగుంటదండి.
ఉమ్.
ఇదిగోండి, ఇది ఇది చూడండి ఎంత నీట్ గా ఉందో అసలు. క్వాలిటీ చూడండి ఒక్కసారి పట్టుకుని.
బాగుందండి, క్వాలిటీ బాగుందండి, చాలా బాగుందండి.
ఆల్ఫైన్ లో చాలా చాలా యూనిక్ ఐటమ్ అండి.
అవునండి.
మనకు ఆరు ఏడు ఎనిమిది ఈ రేంజ్ లో వస్తాయండి.
ఆ,
ఆల్ఫైన్ క్వాలిటీలు అన్ని కూడా సిక్స్ నుంచి స్టార్ట్ అండి, స్టార్ట్ అండి.
ఆ,
కానీ మనకి ఎక్కువ సేల్ అయితే సెవెన్ నుంచి సేల్ ఎక్కువ అండి అండి అందులోనే మనకి ఇదిగోండి మేడం గారు, ఇలా జీన్స్ లో కూడా మనకి వస్తాయండి.
ఉహుం, ఉమ్. ఓ, జీన్స్లు కూడా ఉన్నాయండి.
ఇది జీన్స్ అంటారు కానీ కాటన్ జీన్స్ అంటారు. చాలా మెత్తగా ఉంటుంది, పట్టుకు చూడండి.
మెత్తగుందండి. అవునండి,
కొద్దిగా ఏంటంటే శీతాకాలం అది వేసుకోవడానికి మనకి చాలా బాగుంటుందండి.
వేసుకోవడానికి బాగుంటుంది.
చాలా యూనిక్ గా ఉంటుంది. ఇందులో కూడా డిజైన్ ప్యాటర్న్ ఉంది.
డ్రెస్ స్టైల్ వచ్చిందండి, నైట్ లాగా ఉంటుంది.
ఆ చాలా యూనిక్ గా ఉంటుందండి. ఇది ఒక్కసారి చూడండి, ఐటమ్ చాలా బాగుంటుంది అమ్మా.
ఇది బాగుందండి, ఉంటుందండి
క్వాలిటీ అంటారా, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా క్వాలిటీ.
క్వాలిటీ.
రేటు కూడా చాలా వీలండి. ఇది ఏడు వందలు మాత్రమేనండి, కేవలం సెవెన్ హండ్రెడ్ మేడం గారు.
అవును. ఉమ్.
చాలా యూనిక్ గా ఉంటాయి. చూసారు కదా ఫ్రంట్ డిజైన్స్ కూడా చూసారు కదా, చాలా నీట్ గా ఉంటుంది.
డిజైన్స్ కూడా బాగున్నాయండి. మూడు మూడు డిజైన్లు వచ్చాయండి, ఒక్కోటి ఒక్కో డిజైన్.
అవునండి, స్ట్రైట్ కట్ వస్తుంది, కంపల్సరీ పాకెట్.
అండి పాకెట్ కూడా వచ్చినట్టు అనిపిస్తుందండి.
ఇప్పుడు మొబైల్ లేని వాళ్ళు ఎవరున్నారు మేడం గారు?
అవునండి, <laughs>
ఇప్పుడు మొబైల్ లేని వాళ్ళు ఎవరు లేరు కనుక కంపల్సరీ పాకెట్ ఉంటుందండి.
పాకెట్ వచ్చిందండి. ఆ,
మనం చూపించి ముందు చూపించిన దాన్ని కూడా చాలా వరకు ప్రతి నైటీకి కూడా మీకు పాకెట్స్ ఉంటాయి.
పాకెట్ వచ్చిందండి.
మనకి ఫీడింగ్ నైటీలు ఉంటాయండి.
ఉహుం.
అంటే మనకి ఇలా జిప్ వచ్చినవి ఉంటాయి, ఈ విధంగా స్ట్రైట్ ఉంటాయి, అడ్డం ఉంటాయి.
అవును, ఫీడింగ్ నైట్. ఉమ్, ఉమ్,
ఎక్కువ స్ట్రైటే తీసుకుంటారండి.
ఉమ్,
ఇందులో మనకి ఈ కూడా కాస్ట్ వచ్చి మనకి తక్కువ నుంచి రెండు మూడు వందల రూపాయల కాడి నుంచి స్టార్ట్ అవుద్ది.
ఉమ్, ఉమ్.
ఇది జీవా మన బ్రాండ్లోనండి. ఇలా సెల్ఫ్ వస్తుంది.
మనకి ఫీడింగ్ కుర్తీ కూడా తెలియదండి.
అవునండి, జిప్పులు కూడా చాలా కాస్ట్లీ అండి, పోటాలు అవి ఉండవు మేడం గారు.
ఉమ్. ఉహుం.
జీవా బ్రాండ్కి వాడి ఇవన్నీ కూడా ఫుల్లీ బ్రాండెడే వాడదాం. దాని కాస్ట్ వచ్చి ఆరు వందల ఇరవై ఆరు ముప్పై కాడి నుంచి ఉంటాయండి.
ఆహా. ఉమ్,
ఫీడింగ్ కలంకారీ మోడల్ ఇది చాలా యూనిక్గా ఉంటుంది. ఇది కూడా ఐటమ్ చాలా యూనిక్గా ఉంటుంది. అలాగే చిన్న చిన్న డిజైన్స్లో కూడా ఉన్నాయండి.
ఉమ్.
చూడండి, ఇది స్పన్లో ఫీడింగ్ అండి.
ఫీడింగ్ కుర్తీస్. ఉమ్,
చాలా వరకు నేను కాటనే ప్రిఫర్ చేస్తాను మేడం గారు.
ఉమ్,
ఎందువల్లంటే ఫీడింగ్ అనేటప్పటికి మనకి తల్లులకి పిల్లల్ని ఒళ్ళో పెట్టుకుంటారు కదా, అలా కాటన్ అయితే వాళ్ళకి చాలా మంచిదండి.
ఉమ్. అవును, అవునవును. బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది, మంచిదండి, ఆరోగ్యానికి కూడా మంచిదండి.
ఆ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కూడా కాటన్ క్లాత్ అయితే చాలా మంచిది మేడం గారు.
మంచిదండి, అవునండి.
అందు ఆ విధంగా ఆలోచించి నేను ఎక్కువ కాటన్లో చూపెడతాను మేడం.
ఉమ్, ఉమ్.
ఇది చూడండి ఒకసారి క్వాలిటీ ఏంటంటారు ఈ క్వాలిటీ కోటా కాటన్ అండి.
ఇది ఏంటండి కోట కట్ట?
ఇది ఇది కోటా కాటన్ లో డ్రెస్ మెటీరియల్ చాలా యూనిక్ గా ఉంటది.
<laughs> ఆ, ఆ,
డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా వెరైటీగా ఉంటది.
ఆ,
నేను ఒక డ్రెస్ ఓపెన్ చేసి చూపెడతాను.
ఉమ్,
కలర్ కాంబినేషన్స్ కూడా మీకు రెగ్యులర్ ఉండదండి, చాలా యూనిక్ ఉంటాయి. అదొక్కసారి చూడండి.
ఉమ్, అవును.
దామన్ స్టైల్ ఇది. ఇది విత్ లైనింగ్ వచ్చేస్తుంది మేడం గారు.
ఉహు,
టాప్ వచ్చి ఈ విధంగా ఉంటది, కిందంటే అది వస్తుంది.
ఉమ్. ఇది కింద వస్తుందండి. ఉమ్.
అలాగే లైనింగ్ కూడా ఇలాగ ఆఫ్ షేడ్ చేస్తూ ఉంటదండి. ఇది అండి.
ఓకే ఓకే. పైన టాపు తగ్గట్టుగానే ఇచ్చాడండి లైనింగ్ కూడా.
లైనింగ్ కూడా చేసేస్తామండి. దీన్ని దుప్పట్టా కూడా చాలా పెద్దవి వస్తాయండి.
ఉహుం.
ఇదిగోండి జార్జెట్ దుప్పట్టా వచ్చింది మల్టీ కలర్ షేడ్తో ఇలాగా.
ఓ జార్జెట్ దుప్పటా ఇచ్చాడు, బాగుందండి.
అవునండి. దీనికి వచ్చి ఇలాగ మనకి బాటమ్ కాటన్ అండి.
ఉమ్.
చాలా యూనిక్గా ఉంటుంది. రేట్ ఆశ్చర్యపరిచేటట్లు ఉంటుందండి రేటు.
యూనిక్గా ఉంది. ఆ,
మనకి ఇది పదకొండు వందల యాభై రూపాయలు మేడం గారు, కేవలం పదకొండు వందల ప్యూర్ కోట అండి.
పదకొండు యాభైలో వచ్చేస్తుందండి.
ఇది నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి ఇందులో.
విత్
ఇలాగా వెరైటీస్ కూడా చాలా వెరైటీ ఉంది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో.
చాలా వెరైటీస్ ఉన్నాయండి. అవును, దీని కాంబినేషన్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
అవునండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం గారు. దీన్ని క్రాస్ స్టిచ్ అంటారండి మేడం గారు.
ఉమ్,
దీన్ని చేతి కుట్టుడు, ఇదంతా కూడా మిషన్ మీద చేయించాం. ఇది వరకు చేతి కుట్టుడు యాక్చువల్లీ క్రాస్ స్టిచ్ అన్నది.
ఉమ్,
ఇది వచ్చి ఇలా ప్లెయిన్ అండి, చాలా బాగుంటది.
ఉమ్.
అఫీషియల్ గా ఉంటాయన్నమాట అండి. ఆఫీస్ వేర్కి అది కూడా ఇవన్నీ చాలా నీట్ గా ఉంటాయండి, ఎబ్బెట్టుగా ఉండవు.
బాగుంటాయండి, నీట్గా ఉంటాయండి. ఉమ్.
చూడండి చాలా నీట్ గా వస్తుంది ఇది. దీనికి వచ్చి షిగోరి డై వచ్చి బాటమ్ వస్తుందండి.
ఓ బాటమ్ బాగుందండి.
అవునండి, ఇది కాటన్ దుప్పట. దీని మీద కూడా మనకు వర్క్ ఉంటుందండి.
కాటన్ వర్క్ వచ్చిందండి.
ఇలాగా ఆఫ్ వచ్చి మనకి ఇలాగా షిగోరి డై ఉంటుంది. ఇది వచ్చి మనకి ఎనిమిది వందల డెబ్బై ఒకటి అమ్మ, మనకి ఏడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఏడు యాభై అండి.
ఏడు యాభై పడుతుందండి.
దానికి ఎలా బార్డర్కి ఇచ్చాడు వర్క్, దీనికి కూడా బార్డర్ వర్క్ వచ్చిందండి.
అవునండి, దీనికి దుపట్టా కూడా వర్క్ వస్తుందండి, కాటన్ దుప్పట్టా.
వర్క్ వచ్చింది. కాటన్
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం గారు, ఒక్కసారి కలర్స్ వేస్తున్నాను చూడండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి
దీని కాంబినేషన్ ఇది వచ్చింది. దీని కాంబినేషన్ ఇది.
దీంట్లో చూడండి. అదే వెరైటీలో మనం ఇలాగా సరికొత్త variety tie and dye, tie and dye ఇదంతా కూడా మీరు చూసినట్లయితే ఇదిగో చూడండి, ఈ మూడు కుట్లు కూడా ఉన్నాయి.
tie and డైలు వచ్చింది. మూడు కుట్లు. అవును అవునవునవునండి, మూడు కుట్లు ఉన్నాయండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మూడు కుట్లు ఉన్నవే. ఇవన్నీ కూడా ఇలా థ్రెడింగ్ తో చేతితో తయారు చేసింది అన్నమాట అండి.
తయారు చేసింది టై అండ్ డై అండి.
అవునండి, ఇలా ముళ్ళు వేస్తారన్నమాట.
అవును అవునవును.
అది మాట ఐటమ్. ఇది కూడా మనకి చాలా యూనిక్ గా ఉంటది. దాని దుపట్టా ఇలా వస్తుందండి మల్టీ కలర్ షేడింగ్ తోని. దీని బాటమ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి, కాటన్.
ప్లెయిన్ వచ్చింది కాటన్.
అవునండి, దీనిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఆ కలర్ కాంబినేషన్స్ వేస్తున్నాను చూడండి ఒక్కసారి. ఇలా వస్తుందండి కాంట్రాస్ట్ కలర్స్.
దీని దుప్పటా హైలైట్ ఇలా వస్తుందండి.
అవునండి, దుప్పట్లన్నీ కూడా చాలా బాగుంటుందండి.
ఫోర్ సైడ్స్ బార్డర్ బాగున్నాయండి.
చాలా బాగుంటుంది ఏమండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఐటెంలో చూడండి, ఇదిలో కలర్ కాంబినేషన్ చాలా నీట్గా ఉంటుంది అసలు,
దాని కలర్ కాంబినేషన్ కాంబినేషన్స్ అన్నీ కూడా హైలైట్ అండి.
అది చాలా నీట్గా ఉంటుందమ్మా.
చూడండి దీనికి ఎంత బాగుందో కాంబినేషన్, నీట్గా ఉంది.
ఈ ఒక ఐటమ్ ఈ స్టార్ డే అంటారు. యాక్చువల్లీ సారీస్ కూడా ఇందులో బాగా ఎక్కువ సేల్ మాకు.
అవును.
ఇది ఈ ఐటెంలోని మనకి చాలా యూనిక్గా ఉంటది. మీకు ఒక్కసారి చూపెడతాను చూడండి. ఇది ఓపెన్ చేసి దీని కాస్ట్ కూడా చాలా వీలండి. ఇది ఆరు వందల యాభై రూపాయలు అండి, సిక్స్ ఫిఫ్టీ. ఇది చాలా హెవీగా వస్తుందండి.
ఆహా.
దాని దుపట్టా వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి. అదే కనుక దుపట్టాలో సెంటర్లో వస్తే ప్లేన్ వస్తుందండి, ఇలాగ ఈ విధంగా ఉంటది మేడం దుపట్టా.
అవును, సెంటర్లో ప్లెయిన్ వచ్చింది, అటు సైడ్ ఇటు సైడ్ డిజైన్ వచ్చింది.
అవునండి, ఇది వచ్చి దీని బాటమ్ వచ్చి మనకి అంతేనండి.
దీనికి బాటమ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది.
ఇలాగ ఇందులో మనకి డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయండి. ఒక్కసారి వేస్తున్నాను చూడండి. ఇందులో వెరైటీ ఇవన్నీ కూడా చాలా యూనిక్ గా ఉంటదండి. కాటన్ జకాడ్ అంటారండి. కాటన్ జకాడ్ అని ఎందుకంటారంటే ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపెడతాను దీని వివరం. ఇది వచ్చి ప్లెయిన్ క్వాలిటీ లాగా ఆంతదండి ఇది చూడడానికి.
అవును, చూడ్డానికి
కాకపోతే ఇది వచ్చి మనకి షైనింగ్ ఉంటుంది మేడం గారు, షైనింగ్ ఉంటుంది.
అవును, సెల్ఫ్ డిజైన్,
ఇంకోటి ఏంటంటే మీరు గమనించండి, ఈ షేడింగ్కి ఇక్కడ డిజైన్ అంతదండి, చాలా యూనిక్గా ఉంటుందండి ఐటమ్. దీనికి వచ్చి అవునండి సెల్ఫ్ వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చిందండి.
దీని బాటమ్ వచ్చి ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ కలర్తో దుప్పట్టా వచ్చి జార్జెట్ దుప్పట్టా ఈ విధంగా వస్తుంది అన్నమాట అండి.
జార్జెట్, ప్యూర్ జార్జెట్ వచ్చింది.
ఇందులో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఇలా వెరైటీ వస్తుందండి, చాలా యూనిక్గా ఉంది. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి, కలర్ కాంబినేషన్స్ ప్లెయిన్ లా ఉంటది కానీ జకాడ్ అండి ఇది.
జకార్డ్ అండి. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
అవునేమ్మా, ఇది వచ్చి సుమారుగా మనకి పదకొండు వందల ముప్పై రూపాయలు లెస్ పోను మనకి వెయ్యి డెబ్బై అండి. ప్యూర్ టై అండ్ డై అండి. ఇదంతా కూడా చాలా మలమల కాటన్ మీద చేస్తామండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్
దీని కాస్ట్ వచ్చి సుమారుగా మనకి వెయ్యి రూపాయలు, పదకొండు వందల నుంచి స్టార్ట్ అండి. పదకొండు వందల నుంచి పైకే ఉంటుందండి, చాలా పైకే ఉంటాయి. చాలా యూనిక్గా ఉంటాయి ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్గా ఉంటాయి.
ఇవి కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
అవునండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా వస్తుంది.
డార్క్ అండ్ లైట్ షేడ్లో వచ్చిందండి.
యా అవునండి, అవును నెక్కకు వస్తుందండి.
ఇది నెక్కకు వస్తుందండి,
ఇలా షేడెడ్ అవుద్దండి, డార్క్ అవుద్ది కిందకి వెళ్ళి కొద్ది కింద ఇది వస్తుంది దామన్ స్టైల్.
షేడెడ్ వచ్చింది.
మనకి దుపట్టా వచ్చి మల్టీ కలర్ అండి. ఇలా వైట్, కేవలం వైట్ బార్డర్ వస్తుందండి. దాంట్లో మనకి ఈ విధంగా ఉంటుందండి బాటమ్ అండి.
బాటమ్ మళ్ళీ వచ్చిందండి.
ఆ బాటమ్ అండి ఇది చాలా యూనిక్ అండి. ఇందులో కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అది కూడా ఒక్కసారి చూపెడతాను చూడండి.
అవును,
ఇది వచ్చి అందులోనే వెరైటీ అండి. మరి అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. టాప్ అంతా కూడా ఇలా దామన్ వస్తుందండి.
టై అండ్ డైలో వచ్చిందండి. అవును,
అవునండి, ఇది బాటమ్ అండి. బాటమ్ వచ్చి షిగోరి డై వస్తుంది. ఇది వచ్చి మనకి దుపట్టా అండి. దుపట్టాకి చివరన ఎలాగా టై అండ్ డై కట్టి మధ్యలో షిగోరి డై మీద మళ్ళీ టై అండ్ డై వస్తుందండి.
టై అండ్ డై వచ్చిందండి.
చాలా యూనిక్గా ఉంటుంది మేడం గారు ఇది. మేడం గారు ఇది వచ్చి సూపర్ నెట్ మేడం గారు. ఇందులో చందేరి వెరైటీ అండి. ఇది చందేరి. మీకు ఇప్పటికి నేను కోటా చూపించాను, సూపర్ నెట్ చూపించాను, చందేరి చూపించాను, టై అండ్ డై చూపించాను.
అవును, షిబోరి చూపించారు, టై అండ్ డై చూపించారు, చందేరి.
ఇది చందేరి అండి. ఇది కూడా అంతేనండి. మనకి క్వాలిటీ కూడా చూడండి చాలా యూనిక్గా ఉంటుంది.
దీని దీని మీద కూడా మిర్రర్ వర్క్ వచ్చింది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఆ మిర్రర్ వరకు వస్తుంది. ఈ అంతా కూడా ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ అండి. టూ థౌజండ్ బిలో వస్తాయండి మేడం గారు. అలా కాకుండా మామూలు రియాన్ మీద కాటన్ మీద కూడా డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయండి మన దగ్గర. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది కూడా చాలా బాగుంటది ఐటమ్. మనకు ఒక్కసారి చూస్తే మీకు అవగాహన వచ్చేస్తుంది ఎలా ఉంటుంది అన్నది. మిగిలినవన్నీ కూడా పీసులు వేస్తాను. దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ మేడం గారు. ఇది మనకు వచ్చి తొమ్మిది వందల యాభై మూడు లెస్ పోను మనకి ఎనిమిది వందల పది రూపాయలు పడుతుంది. దాని బాటమ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. దుపట్టా వచ్చి ఇలా వస్తుందండి మనకి, ఈ విధంగా వస్తుంది దుపట్టా.
కాస్ట్ బాగుందండి.
టాప్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ అండి ఇది. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. చూడండి, ఇదిగోండి ఇది ఒక వెరైటీ అండి. ఇది చూడండి, ఇది ఒక వెరైటీ.
ఇవన్నీ కూడా లెక్క నెక్ వర్క్ వచ్చాయండి.
నెక్ వర్క్ వస్తుందండి, చాలా నీట్గా ఉంటుంది. ఇదంతా కూడా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది మేడం గారు.
బాగుంటాయండి ఇవన్నీ కూడా.
చాలా మందికి బానులో ఇన్ని డ్రెస్ మెటీరియల్ వెరైటీస్ ఉంటాయన్న అవగాహన ఉండదు, చాలా మందికి తెలియదు.
లేదండి లేదండి, ఇది కాటన్లో వచ్చిందండి, బాగుందండి.
అవునమ్మా,
ఇది ఇంకా బాగుందండి, మెత్తగా ఉందండి ఇది.
మలై కాటన్ మేడం గారు. ఇది ప్యూర్ కాటన్. కాటన్ వైట్ మీద సెల్ఫ్ వైట్ ఎంబ్రాయిడరీ చేయించండి, దాని మీద ఫ్లవర్ వర్క్ చేశారండి. చాలా యూనిక్ గా ఉంది. రేటు కూడా సూపర్ రేట్ అండి, ఆరు వందల ఎనభై రెండు మనకి లెస్ పోని పడి ఇది కేవలం ఐదు తొంభై అండి.
ఐదు తొంభై ఐదు.
ఐదు తొంభై అండి. మనకి దుపట్టా ప్లెయిన్ అండి, బాటమ్ దుపట్టా ఇలా వస్తుందండి. దీంట్లో డిజైనింగ్ వర్క్ ఇలా వస్తుందండి. దామన కింద అంతా కూడా మనకి దామన వర్క్ అంటారండి దీన్ని. ఒక్కసారి ఇది ఓపెన్ చేసి చూపెడతాను చూడండి, చాలా యూనిక్ గా ఉంటది. ఇలా వస్తుందండి దీన్ని. అండ్ దీని దుపట్టా మీద కూడా మనకి ఈ విధమైన ఫ్లవర్స్ వర్క్ వస్తుందండి.
వర్క్ ఇచ్చాడు,
ఇలా కింద బార్డర్ వచ్చి ఈ విధంగా వర్క్ వస్తుందండి.
వర్క్ ఇచ్చాడు,
ఇది బాటమ్ వచ్చి ఎలా ఉంటుంది, అవునండి ఇలా ఉంటుంది.
ప్లెయిన్ ఇచ్చాడండి.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం గారు, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఒక్కసారి వేస్తాను. ఈ మూడు కూడా కలర్ కాంబినేషన్స్ ఒక్కసారి చూడండి ఎంత నీట్గా ఉందో ఐటమ్.
అవును, షీట్స్.
బెడ్షీట్స్ వచ్చి మనకి ఫోర్ బై సిక్స్ కాడి నుంచి టెన్ బై టెన్ అండి. చాలా మందికి అవగాహన లేదు, అందుకనే చూపెడుతున్నాను. ఫోర్ బై సిక్స్ కాడి నుంచి four by six, five by six, six by six printed దొరుకుద్ది. అలాగే కలంకారీలు ఉంటాయి మేడం గారు. ఈ కలంకారీలో కూడా చిన్న సైజ్ కాడి నుంచి పెద్ద సైజ్ దాకా ఉంటుంది. ఫుల్ గ్యారంటీ అండి మేడం గారు, ఏది కానీ ఫుల్ గ్యారంటీ. ఇందులో మనకి దివాన్ సెట్లు కూడా వచ్చినాయి మేడం గారు ఈసారి అయితే.
పిల్లో కవర్స్ వస్తాయండి ఇప్పుడు దీంట్లో కలంకారీలో.
ఆ పిల్లో కలర్ విత్ పిల్లో కలర్స్ అండి, విత్ పిల్లో కవర్స్ చాలా యూనిక్ గా ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది డబుల్ బెడ్ షీట్ కావాలంటే డబుల్ బెడ్ షీట్ దొరుకుద్దండి. ఇందులో దివాన్ సెట్ కావాలంటే దివాన్ సెట్ కూడా దొరుకుద్దండి. ఇదిగోండి ఇది వచ్చి మనకి ఇదిగోండి మనకి ఎలాగ వస్తాయి అండి.
Pillow covers,
అందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. దాంట్లో సైజులు ఉన్నాయి. ఈ దివాన్ సెట్లు అండి, దివాన్ set ఇది ఒకటి టైప్ అయితే ఇది ఒక టైప్ అండి.
divan sets,
ఇది ప్రింటెడ్. ఇందులో కూడా చాలా యూనిక్ వెరైటీ ఉంటుంది. మీరు అసలు క్వాలిటీ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటదమ్మా.
quality బాగుంది. అవునండి,
ఐటమ్ కూడా చాలా బాగుంటది. సైజు డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. రేటు కూడా చాలా వీలు ఉంటుంది. ఇదంతా కూడా క్వాలిటీ పట్టుకు చూస్తే మీకు తెలుస్తుంది. ఎనిమిది వందల యాభై రూపాయలండి ఫుల్ పెద్ద సైజ్ అండ్ సిక్స్ బై సిక్స్ లో ఇది యూనిక్ ఐటమ్ అండి.
మెత్తగా ఉందండి, ప్యూర్ కాటన్ మెత్తగా ఉంది.
అందులో మనకు ఆరు వందల రూపాయలు ఉంది. ఇప్పుడు సిక్స్ బై సిక్స్ ఉంది, ఇది మనకి సిక్స్ బై సిక్స్ థౌసండ్ ఉంది. ఇది సిక్స్ బై సిక్స్ ఆరు వందలు ఉంది, అంటే ఇంచుమించు ఐదు వందల పది ఆ రేంజ్ పడుతుంది. ఇంకా తక్కువలో కూడా ఉంది కానీ క్వాలిటీ డిఫరెంట్ అయ్యి ఉన్నాయి, ఆ క్వాలిటీలు వస్తాయండి.
క్వాలిటీలో తేడా ఉన్నాయి. ఇది మెత్తగా ఉందండి.
అలాగే ఇది టెన్ బై టెన్ అండి, ఏమండి నైంటీ హండ్రెడ్ అంటే సెవెన్ బై ఎయిట్లు ఉన్నాయి, టెన్ బై టెన్లు ఉన్నాయి, కలంకారీలు ఉన్నాయి.
ఇది
ఇందులో ఈ విధంగా అన్ని వెరైటీస్ ఉన్నాయండి.
మనకు అన్ని సైజుల్లో అన్ని క్వాలిటీలు ఉన్నాయి, అన్ని క్వాలిటీలు ఉన్నాయి.
ఇందులో డిజిటల్ కూడా ఉంది, ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది వచ్చి ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ. దీని కాస్ట్ వచ్చి మనకి రెండు వేలు అండి, పద్దెనిమిది వందలు పదిహేడు వందలు అలా పడుతూ ఉంటాయి. ఇందులో వెరైటీస్ డిజైన్ ఎలా వస్తుందండి అండి. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్. ఈ ఫ్రేమ్ వస్తుంది అన్నమాట అండి ఇలాగా బెడ్షీట్ మీద. ఇది టెన్ బై టెన్ అండి.
ఏమండి?
టెన్ బై టెన్ వస్తుంది.
అవునండి, ఈ షిగోరి డైలో వచ్చిందండి. ఇది చాలా యూనిక్ గా ఉంటుంది. ఇది కూడా ఇదంతా కూడా టెన్ బై టెన్ లోనే చూపించానండి ఇందులో.
వీటిలో సైజ్ అండి, ఇది సైజ్ అండి టెన్ బై టెన్.
అందులో ఇది ఈ డిజైన్ చూడండి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అసలు. బెడ్షీట్ ఇదండి, పిల్లో కవర్స్కి ఎలా వస్తుంది, క్వాలిటీ ఇదండి, డిజిటల్ ప్రింట్. ఇది మనకు పదిహేడు వందలు పడుతుంది. మీకు ఏ బయట కంపెనీ బ్రాండెడ్ అయితే ఇది కంపల్సరీ ఇరవై ఐదు వందలు తీసుకుంటారండి. ఈ క్వాలిటీలు అంటారా ఎక్స్ట్రాడినరీ ఉంటాయండి క్వాలిటీలు, చాలా యూనిక్గా ఉంటుంది.
బాగున్నాయండి క్వాలిటీ.
దాని డిజైన్ వచ్చి ఇలా వస్తుందండి. ఇందులోనే ఇది ఒక డిజైనింగ్ అండి. ఇదంతా కూడా టెన్ బై టెన్ అండి. ఇది చూడండి అసలు క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ చాలా. ఇదంతా కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుందండి.
ఎక్స్పోర్ట్ క్వాలిటీ.
ఇందులో ఇందులో చూడండి, ఇందాక చూపించాను కదా కలంకారీ. కలంకారీ దాంట్లో బెడ్షీట్లు ఉన్నాయండి, ఇలా దివాన్ సెట్లు కూడా ఉన్నాయండి.
దివాన్ సెట్లు, బెడ్షీట్స్.
ఉన్నాయండి, చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ వెరైటీ కూడా చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయండి. మీరు వచ్చి విజిట్ చేస్తే బోలంత వెరైటీ చూసుకోవచ్చు.
షాప్కి విజిట్ చేస్తే
ఇంకోటమ్మ, మనకి ఏదన్నా పర్టికులర్గా కావాల్సి ఉంటే సారీస్లో కానీ ఫ్రాకుల్లో కానీ ఏదన్నా డౌట్ ఉంటే మన స్క్రీన్ షాట్ తీసి కస్టమర్లో మనకు ఫోన్ చేసి చెప్తే స్క్రీన్ మీద చూపించిన నెంబర్కి అది ఏంటి ఐటము, దాంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, సైజులు ఏమన్నా ఉన్నాయా, ఫ్రాకులు అయితే బెడ్షీట్లు అయితే సైజులు ఉన్నాయా వివరంగా చెప్తారండి.
మనం ఈరోజు భాను టెక్స్టైల్స్లో నైటీలు, cotton dress materials, bedsheets, cotton frocks అన్ని మోడల్స్ చూసాం కదండి. మీకు ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.